T S M six news కి స్వాగతం. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలోని వీకర్ సెక్షన్ కాలనీలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు చేసిన వ్యాఖ్యలను మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అంతిరెడ్డి ఖండించారు. అభివృద్ధిలో భాగంగా వీకర్ సెక్షన్ కాలనీలో సుమారు ఐదు వందల యాభై మూడు కుటుంబాలు నివసిస్తున్న ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది బీఆర్ఎస్ హయాంలోనేనని, అదే రోడ్లపై నిలబడి మాపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదని, ఒక తండ్రి వయసున్న వ్యక్తిని వ్యక్తిగతంగా దూషణలకు దిగడం వారికి వారి ఓటమి పట్ల ఉన్న భయమే ఆ విధంగా చేయిస్తుందని అన్నారు. కూలగొట్టడం, పలగొట్టడం కాంగ్రెస్ సంస్కృతి అని, అభివృద్ధిలో భాగంగానే స్వరాష్ట్రాన్ని సంపాదించుకున్నామని, అభివృద్ధి ధ్యేయంగా నేడు ఇంద్రేశం మున్సిపాలిటీని గ్రామంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ హయాంలోని మౌలిక సదుపాయాల ఏర్పాటులో ప్రథమ పాత్ర పోషించామని అన్నారు.
వికార్ సెక్షన్ కాలనీ వాసులకు, రామేశ్వరం మండవ విలేజ్ వాళ్ళకి అందరు కూడా, ఇంద్రపురి కాలనీ వాసులకు, మరి ఇక్కడ మా రామేశ్వరం మండకు ఎన్ని కాలనీలు ఉన్నాయి అన్ని కాలనీలకు అందరి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఎలక్షన్ టైం, ఎవరైనా రావచ్చు, ప్రచారం చేసుకోవచ్చు, ఎవరి ఎవరి మీద డెవలప్మెంట్ కోసం ముందుకు పోవచ్చు. హామీలు ముందు డెవలప్మెంట్ ఏంటంటే నేను ఇది చేస్తా నేను ఇది చేస్తా అని చెప్పుకోవచ్చు, దానికి ఏం బాధ లేదు. అరే తురే అననీకి అధికారం ఏ లీడర్ కూడా లేదు. నా ఏజ్లో సగం ఏజ్ ఉండొచ్చు నీది, నీకు ఒక తండ్రి లేక, నేను మీ నాన్నకు తమ్ముడు లేక, కానీ కాటా సుధారాణి గారు ఇట్లా మాట్లాడుతుందని కూడా నేను ఎన్నడూ ఊహించలేదు. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి, ఎందుకంటే ఆడపడుచు, మేమేమనలేము, ఆమె ఏమన్నా ఏమనలేము, ఆమె అరే అన్నా ఏమనలేము, ఏమరా అంటే కూడా ఏమనలేము, ఏమరా అని కూడా అన్నది. ఇప్పుడు ఆ మాట కూడా అందరు జనాలు విన్నారు. డెవలప్మెంట్ ఏం చేసిర్రో కాంగ్రెస్ ప్రభుత్వం, మేము టీడీపీలు ఉండంగా రెండు వేల నాలుగుట్లా ఇక్కడ ఇకారా సెక్షన్ కాలనీ అప్పుడున్న ఎమ్మెల్యే గారు కాంగ్రెసే, అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెసే ఉన్నాడు. ఆయనకు తెలుసు ఇదంతా చరిత్ర, ఆయన ఇప్పుడు కూడా చెప్పగలుగుతాడు. ఆయన ఇక్కడ లేఅవుట్ చేసి రాళ్ళు కూడా పట్టిండు ఆయన. ఆ లారీతోటి లింగంపల్లికి వెళ్ళి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ప్లాట్లు ఇచ్చినాం ఎప్పుడు రెండు వేల నాలుగుట్లా. అప్పుడు ఉన్నది ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. కట్టొచ్చు. ఇప్పుడు అప్పుడు డెవలప్మెంట్ అంటే కూడా టీడీపీ ప్రభుత్వం చేసింది, దానికి మేము మెచ్చుకోవాలి. కాబట్టి అప్పటి నుంచి మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిర్రు. అప్పుడు మేము జాగాల కోసం ఇక్కడ మన మైపాల్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ ఇరవై ఎనిమిది ఎకరాలు అప్పుడు గవర్నమెంట్ అప్పచెప్పిండు. అందులో ఇంట్లో అప్పుడు ఐదు వందల యాభై మూడు ఇండ్లు ప్లాట్లు ఇచ్చినాం.
ఇక్కడ అపాయింట్మెంట్లకు అది అపాయింట్మెంట్లకు కూడా గవర్నమెంట్ మోసం చేసింది. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రామేశ్వరం బండ వాళ్ళకి ఇంటికి ఒక ప్లాట్ ఇస్తామన్నారు. ప్లాట్ ఇస్తామని చెప్పేసి పెద్ద మనుషులను అందరినీ పిలుచుకొని ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, పట్వారి గారు వైట్ పేపర్ పేపర్ ఒకటి రాసిర్రు. పేపర్ మీద పెట్టించుకొని వెనక వైట్ పేపర్ తో తీసుకొని ఇది కూడా డెవలప్ అది అపాయింట్మెంట్లకు ఇచ్చేసిర్రు. మేమేం చేయలేకపోయినాం. అపాయింట్మెంట్లు మినిమంలు అంటే రెండు రెండు వేల రెండు వేల ఏడు నుంచి అపాయింట్మెంట్లు స్టార్ట్ అయినాయి. అప్పుడు అవి ఆగిపోయినాయి, మధ్యలో కూడా ఆగిపోయినాయి. అంతట్లా మన రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక కూడా ఆవిడకి ఎన్నో కోట్లు పెట్టేసి కూడా ఆవిడకి డెవలప్మెంట్ చేసి అవంతా కూడా వర్క్ చేసేసినాక అది చేసిండు. అది బాగానే ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వమే కట్టించింది, మేము కాదంటలేం, దానికి ఇచ్చింది బాగానే ఉన్నది. కానీ నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క రోడ్డు గిట్ల ఏడన్నా పోసింది చూపెట్టమనండి, ఒక్క మోరీ కట్టింది చూపెట్టమనండి, ఒక బిల్డింగ్ కట్టింది చూపెట్టమనండి. ఈ బిల్డింగ్ కట్టిపోయి పాడు కొంపలేక అయిపోయినాడు అప్పుడు. ఇప్పుడు ఆ బిల్డింగ్లు అయినాయి. ఇక్కడ ఇండివిజువల్ హౌసెస్ ఇచ్చినాం వాళ్ళకందరికీ. ఇక్కడ ఇక్కడ ఉన్న ఆడపడుచులకు, అమ్మలకు, అక్కలకు అందరికీ కూడా తెలుసు ఏ ప్రభుత్వం సేవ చేసింది, ఏ నాయకుడు చేసిండు, ఏ కాటా సుధారాణి గారు చేసిర్రు, ఏ ఇప్పుడున్న లీడర్లు ఎవరు చేసిర్రు. ఆయన ఆమె వెనుకొచ్చిన వాళ్ళు కూడా చెవులు కొడుతున్నారు, ఆమె మాట్లాడుతున్నది. అది మాట్లాడే పద్ధతి కాదు, ఆ మాటలు మార్చుకోవాలమ్మా తల్లి. నాకు ఒక చెల్లె లేక, నాకు ఒక కూతురు లేకమ్మా నువ్వు కూడా, ఎందుకంటే ఒక ఆడపడుచు నిన్నేమనలేను, నువ్వేమన్నా దానికి నేను ఒప్పుకుంటా తల వంచి నీకు. ఎందుకంటే అసలు మాటలు మాట్లాడకమ్మా, నీకు ఎందుకంటే తల వంచి నీకు నమాజ్ చేస్తున్నా. ఎందుకంటే వేరే తన మాట్లా మాట్లాడితే మళ్ళీ దాన్ని విమర్శిస్తే బాగుండదమ్మా. నువ్వు చదువుకున్నమ్మా ఇవి, ఎందుకంటే అనుకున్న నీకు బాగుంటది. ఆ మాట పోయిందనుకో, జారిపోయిందనుకో, ఇలా నీకు నేను నన్ను కలిస్తే కూడా నమస్తే పెట్టకుండా అది చేసుకున్నావు బాగున్న తల్లి. నువ్వు ఏ ఎప్పుడు ఎంపీటీసీ ఉన్నప్పుడు ఏం చేసినావో నాకు తెలుసు, ఇప్పుడు ఏం చేస్తున్నావు, జిల్లా అధ్యక్షురాలు ఉన్నావమ్మా నువ్వు, ఎన్ని వర్కులు ఇచ్చినావు, ఏం చేసినావు కాలనీకి? ఐదు సంవత్సరాల నాడు ఆ ఏడు సంవత్సరాల నాడు వచ్చినావమ్మా. ఈ కాలనీ ఏ మాదిరిగా ఉన్నదమ్మా? ఇలా కొడితే జేసీబీలు పెట్టి కూడగొట్టినామని అంటున్నారమ్మా నీకు. అప్పుడు నందీశ్వర గౌడ్ గారు ఉన్నప్పుడు మేము బీఎస్పీలో, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు వెనక మేము బీఎస్పీలో ఆయనకు టికెట్ వస్తే ఆయన వెనక పోతే అప్పుడు మళ్ళీ ఆయన వచ్చి కాంగ్రెస్ కు ఓటేయమని చెప్పేస్తే మేము వెయ్యము, మేము అక్కడ ఎమ్మెల్యే గారు వెనక పోతాము. ఆయన ప్లాట్ ప్లాట్లు ఇచ్చి ఉండే అప్పుడు ఎంపీ ఉన్నాడు అమ్మా, ఆయన నూటలుగా ఉన్నాడు. ఆయన వెనక పోతే అదే పగతోటి మా దగ్గర జేసీబీలు పెట్టి రెండు రెండు బిల్డ్ రెండు బీసీబీ కూడా కొట్టిన చరిత్ర కాంగ్రెస్ చరిత్ర అమ్మ, మాది కాదు చరిత్ర. అది కాంగ్రెస్ చరిత్ర అంటే ఎట్లుంటది అంటే పెడితే పెండి కొడుతుంది, రేపు సాగు కొడుతుందమ్మా. ఇప్పుడు కూల కొడతలేరమ్మా, గరీబుల్లో ఇల్లు కూడా కొడుతున్నారమ్మా జేసీబీ పెట్టి, హైడ్రా గీడ్రా అని కూడా కూడా కొడుతున్నారమ్మా. ఈ జాగలో మేము లేకపోతే కూడా మీరు కూలగొట్టిపోతారమ్మా, ఇవంతా తీసేసుకుంటారు. అదొక్కటి ఆలోచించు తల్లి. ఎందుకంటే నువ్వు మాట్లాడిన భాష బాగలేదమ్మా, మార్చుకో తల్లి. ఎందుకంటే మేము డెవలప్ చేసిన ఏరియా అమ్మా ఇది. పక్కలకెళ్ళి లేచి నిద్రకెళ్ళి చేసి చెప్తే కూడా ఎవరు చేసిరంటే అంతిరెడ్డి గారు చేసిరని చెప్పకపోతే నువ్వు అన్న మాటకు నేను క్షమాపణ చెప్పగలుగుతానమ్మా. ఆలోచించు.
నేను చేసిన పని నీ బాపిరెడ్డి నగర్లో కానీ నువ్వు ఎక్కడన్నా చేసినావా? ఐదేళ్ళు కూడా నువ్వు ఎంపీపీగా చేసినావు, ఒక మూడు నాలుగు సంవత్సరాలు సర్పంచ్గా చేసినావు. ఎట్లా చేసినావు నీ ఊరును? నేను హెచ్ఎండి లేఅవుట్ లేక చేసినమ్మా. చూడు ఇక్కడ ఎట్లుందో నా కాలనీ చూడు, మొత్తం కాలనీ తిరిగి చూడు. నువ్వు మాట్లాడిన గుడి దగ్గర గుడి కట్టింది నేనమ్మా, మసీదు కట్టింది నేనమ్మా, దర్గా కట్టింది నేనమ్మా, నీ రోడ్డు పోసింది నేనమ్మా. నా రోడ్డు మీద కూర్చొని నన్ను విమర్శించినందుకు భగవంతుడు నిన్ను చల్లగా చూడాలమ్మా. ఎవరు చూసేది కాదు భగవంతుడు. నువ్వు ఏమేమన్నావా మాటలంతా మీద చరిత్ర రాసుకుంటున్నామ్మా. అదొక్కటి ఆలోచన. డెవలప్మెంట్ చెప్పు. ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్లు ఏం చేసిరో చెప్పు. ఒక రెండు బల్బులు వేసిరా చెప్పమనమ్మా. నువ్వు ఏదైనా వర్క్ ఇచ్చినావా చెప్పానమ్మా. గల్లీ గల్లీకి సీసీ రోడ్డు పోసినాం, గల్లీ గల్లీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టినాం, ప్రకృతి వనం చేసినాం, మన ఏంటిది స్కూల్ బిల్డింగ్లు కట్టినాం, ఆ వాటర్ ట్యాంకీలు కట్టినాం, పైప్ లైన్ వేసినాం, ఇంటింటికి నల్లా ఇచ్చినాం. ఆ చరిత్ర మాకున్నదమ్మా. మహిళా మండలి కట్టినాం, కమిటీలు కట్టినాం, మరి ప్రకృతి వనాలు చేసినాం, మరి గ్రామ పంచాయతీ కట్టినామమ్మా, ఆదర్శ గ్రామ పంచాయతీ లేక కట్టినామమ్మా. మన కార్పొరేటర్ ఆఫీస్ లేక ఒక్కసారి మా ఆఫీసులోకి వచ్చి చూడమ్మా. నీ గ్రామ పంచాయతీ అమీర్పూర్ గ్రామ పంచాయతీ చూడమ్మా, గ్రామ పంచాయతీ చూడు. నా ఆఫీస్కి వచ్చినమ్మా రామేశ్వరం గ్రామ పంచాయతీ ఒక్కసారి అడుగు పెట్టమ్మా. అప్పుడు నాతోటి మాట్లాడి ఏం రాను ఏం రాను కూడా అప్పుడు మడతా. నా గ్రామ పంచాయతీకి అడుగు పెట్టు. మా స్కూల్ బిల్డింగ్ కట్టినాం ఆడ చూడు, మా బ్రిడ్జి కట్టినామమ్మా చూడు, కమాండ్ పెట్టినామమ్మా చూడు. ఏది కట్టలేమని చెప్పి వాళ్ళని అడగమ్మా, ఆడపడుతున్న అడుగు, ఎవరు చేసారు ఈ సేవ? నిద్రలోకి వెళ్ళి చేస్తే అంతిరెడ్డి అని పలుకుతారమ్మా, నీ లేక కాదు చేసిన సేవ. మిమ్మల్ని యాడ్ చేసే వాళ్ళు లేరు. ఎందుకమ్మా చెప్పు? ఇవన్నీ అనిపోకడ నీకేమన్నా వస్తుందా? ఫస్ట్ పేరు వస్తుందమ్మా నీకు. కాబట్టి ఇటువంటి మాటలన్నీ మానుకో. ఇప్పుడు ఇప్పుడే కాదు, దీని మీద గెలవ చేత కాక ఇవన్నీ నిందలు పెడుతున్నారు. ఏమి రాని కొడతా అంటున్నాడు అంటున్నాడు, కూల కొడతాడు అంటున్నాడు, తాళాలు వేసారు అంటున్నారు, బిల్డింగ్లు గుంజుకుంటూ అంటున్నారు. జనాలు తెలియదమ్మా, తరిమి కొడతారు జనాలు. ఇప్పుడు ఏ తప్పు చేసినా తరిమి కొడతారు. ఏ ఇల్లు గుంజుకున్నా, ఏ జేసీబీ వచ్చినా ఓటర్స్ ఎలా వెనుకబడి కట్టెతోటి కొడతారమ్మా. అది చేసి తప్పు చేసిన వాడికి శిక్ష వేయవలసిందే. ఎవరు చేస్తే తప్పు వాడికి శిక్ష వేయవలసిందే. తెల్లందాక ఇప్పుడు ఆడిస్తారే అమ్మా, ఓడిపోతామని తాగిపిస్తున్నారు, తందనాలు ఆడిస్తున్నారు. తెల్లందాక వాళ్ళే తిరుగుతున్నారు, ఎవరైనా పోతే కొట్లాట తీస్తున్నారు. మాకు ఎందుకమ్మా డెవలప్మెంట్ లో ముందుంటామమ్మా. నేషనల్ అవార్డు తెచ్చుకున్నామమ్మా, వర్క్ చేసి నేషనల్ అవార్డు తెచ్చుకున్నాం. జిల్లా మేము మహమ్మద్ అలీ సాబ్ తోటి అవార్డు తెచ్చుకున్నామమ్మా, హరీష్ రావు తోటి హరి అవార్డు తెచ్చుకున్నామమ్మా. మేము తెచ్చుకున్న పని, మేము చేసిన పనికి దేవుడు మెచ్చాలి. ఇప్పుడు కాదు, ఇంకా ఎంతో డెవలప్మెంట్ చేస్తాం. హెచ్ఎండి లేఅవుట్ ఎట్లుండో ఆ మాదిరిగా చేసినాం. తిరిగి చూడు, ఐదు వందల యాభై ఐదు వందల ఆరు వందల యాభై లైట్లు వేసినాం విలేజ్లల్లో. ఎక్కడెక్కడ రోడ్లు వేసినాం, స్తంభాలు వేసినాం, ప్రతి ఒక్కటి చేసినాం. రామేశ్వరం మండలం కూడా ఎన్ని డ్రైనేజీలు చూడండి. ఒక రోడ్డు వచ్చిర్రమ్మా మీరు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఉపాధి హామీ కింద ఒక రోడ్డు కొట్టిపోయిరమ్మా, కొబ్బరికాయ కొట్టిపోతే నీ కాంగ్రెస్ కార్యకర్తలు రోడ్డు చేయక పది లక్షలు వెళ్ళిపోయినాయమ్మా. ఏమనంటే బెదిరించి కుదిరించారు అని చెప్పిర్రమ్మా. ఆ పది లక్షలు కాక మళ్ళీ ఇరవై లక్షలు వస్తే అవి వెళ్ళిపోయినాయమ్మా. మళ్ళా ఆ రోడ్డు కూడా అంతిరెడ్డి గారే మళ్ళా రోడ్డు పోసిండమ్మా. రామేశ్వరం మండలం పోయి అడగండి, కొత్త కాలనీలు అడగండి, ఎక్కడ పోయినా అడగండి అమ్మా. ఈ రోడే కాదు ఏదైనా సొంత వర్కులతోటి కూడా గుళ్ళు కట్టినాం, గోపురాలు కట్టినాం, మసీదులు కట్టినాం, కిచెన్స్ అవి ఏది మన చర్చిలు కట్టినాం, వాటర్ ట్యాంకులు కట్టినాం, రోడ్లు పోసినాం, శ్మశాన వాటికలు కట్టినాం, బోర్డు వేసినాం, బోర్డు కడిగినాం. నీళ్ళ బాధ మాకు బిల్డింగ్లు అప్పచెప్పిర్రమ్మ గవర్నమెంట్. మూడు సంవత్సరాలు అవుతున్నది. మేము తాళాలేసి గుంజుకున్న నాయకులం మేము కాదు, నీ ఎన్నుకున్న కార్యకర్తలే గుంజుకున్నారు, తాళాలు వేసుకున్నారు, అమ్ముకున్నారు. ఈ కార్యకర్తలే ఒకడొకడు రెండు రెండు ఇల్లు అమ్మించుకున్నారు. చట్టాలు వచ్చి చూడమ్మా, నీ కార్యకర్తలు రెండు రెండు ఉన్నాయని ఒక్కొక్కటి రోజు చూసుకోమ్మా.
ఓటర్లకు బెదిరిస్తున్నారు,
అది వెనక తిరిగి బెదిరించమ్మా, అది కూడా
ఓటర్లకు బెదిరిస్తున్నారు.
బెదిరిస్తారని మేము కాదమ్మా బెదిరించేది, వాళ్ళు గుంజుకపోయేసే వాళ్ళు. వాళ్ళు ఇలా నా దగ్గర ఉంటారు, నేను పైసలు అడిగితే నేను ఇయ్య అంటే నీ వెనుకొచ్చి పూస పూస తాగుతారమ్మా వాళ్ళు. పైసలు ఎక్కడి అమ్మా చెప్పు, ఎవరితోనే ఉన్నాయమ్మా పైసలు?
ఇరవై లక్షల డిమాండ్ చేశారు.
పైసలు ఉన్నాయి ఎవరైనా తాగిపించి తేపించే నాయకులు ఎవరు అనుకున్నారో ఆలోచించమ్మా. ఇది బదనాం పెట్టే పద్ధతి కాదు. ఎవరిని బెదిరించాం, ఎవరిని అదరగొట్టాం. అమ్మని అమ్మ అంటాం, అయ్యని అయ్య అంటాం, తల్లిని తల్లి అంటాం, చెల్లెని చెల్లి అంటాం, అక్కని అక్క అంటాం. ఎవరన్నా ఆడపడుతున్న ఇంత కాలనీలు ఇంత మంది ఉన్నారు, ఎవరినన్నా ఏమి ఏం కథ అనేది ఒక్కరిని తిట్టిన మాట బూతు ఆడపడుచులు చెప్తారమ్మా. నువ్వు వచ్చి ఇంట అంటే రా, ఇంట అంటే రా, ఎరుంగా మాట్లాడుతా, దానికి ఏం బాధ లేదు. నువ్వు అనే భాష అందరికి వస్తుంది కానీ అనరు. అదొక్కటి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అవన్నీ మానుకో తల్లి. జై తెలంగాణ. మేము వాళ్ళకి భయం ఏడో పుచ్చుకున్నదమ్మా. ఏడో వాళ్ళ దిక్కుదాది లేదు, ఎనిమిదో వాళ్ళ దిక్కుదాది లేదు, ఏడో తొమ్మిదో వాళ్ళ దిక్కుదాది లేదు. ఇప్పుడు ఏంటంటే కామెరా మీదకి వస్తామంటారు. అంత వచ్చి అంతరెడ్డి గారిని ఓడగొట్టాలంటున్నారు. దమ్ముంటే ఓడగొట్టమని చెప్పండి అమ్మా, దమ్ముంటే ఓడగొట్టమనండి. ఇప్పుడు
ఈరోజు ఇక్కడికి వచ్చారు కాంగ్రెస్ కాంగ్రెస్ లీడర్లు వచ్చారు, ప్రచారం చేసుకోవచ్చు, చేసే రకంగా ప్రచారం చేయాలి. ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది పద్ధతి కాదు. ఆ పద్ధతి మానాలి. ఏమిటిది డెవలప్మెంట్ ఎట్లయింది అనేది తెలుసుకోవాలి ఫస్ట్. మీరు ఎవరు చేసిర్రు డెవలప్మెంట్, ఎట్లయింది డెవలప్మెంట్? ఈ రోజు నీది నీ ఎంబడి ఉన్న కార్యకర్తలు చేయలేరు ఈ డెవలప్మెంట్. మా మేము చేస్తే అయింది, మా పటేల్ చేస్తే అయింది ఇరవై సంవత్సరాల నుంచి. అదొకటి తెలుసుకోండి మీరు. తెలుసుకొని కరెక్ట్ చేయండి, ప్రచారం కరెక్ట్ చేసుకోండి. దౌర్జన్యాలు మంచిది కాదు అది.
ప్లాట్లు అమ్ముకున్నారు వాళ్ళు.
ప్లాట్లు అమ్ము ప్లాట్లు అమ్ముతారో ఏం చేస్తారో చేసేయండి, కానీ దౌర్జన్యాలతో రాజకీయం కాదు. అది పద్ధతి మానుకోండి. ఏమిటి అనేది వాస్తవాలు తెలుసుకోండి. ఇరవై సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళని ఈ రోజు ఆ మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. అది అది ఆలోచన చేసుకోండి మీరు.
ఎలక్షన్ ఓటు అడగడానికి ప్రతి ఒక్కరికి అధికారం ఉంది, ప్రతి పార్టీకి అధికారం ఉంది, ఓటు తీసుకోవచ్చు, ఇది ధర్మమే. కానీ కనీ విని ఎరగని మనుషులు ఈరోజు కొత్తగా వచ్చి మా ఇరవై ఏళ్ళ పరిపాలన, మా ఇరవై ఏళ్ళ మా అంతిరెడ్డి గారిని విమర్శించి మాట్లాడడం ధర్మం కాదు. మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏమేం సంగతి వచ్చిర్రు, మీరు ఎలా విమర్శిస్తుర్రు, చాలా తప్పు. మీకు ఒక తండ్రి వయసు లాంటి అంతిరెడ్డి గారిని పట్టుకొని ఒరే తేరే అనడం, ఎవరో చెప్పిన స్క్రిప్ట్ తీసుకొని రాయడము, మీ పక్క పొంటే ఉన్న మనుషులుగా ముగ్గురు నలుగురే అమ్మా ఇక్కడ కాలనీకి సంబంధించి, అది ఇక్కడ కాలనీలు ఇక్కడ గారాలు సరే వాళ్ళు మీరు వచ్చి రకరకాలుగా అంటారు. మేము ప్రశ్నిస్తున్నాం మీ కాంగ్రెస్ పార్టీని. సుధారాణి గారు మాకు ఒక ఆడపడుచు లెక్క, మాకు ఒక చెల్లె లెక్క. ఆమె ఏందో తెలియదు, ఆమె అసలు తెలియదు ఆమె ఎవరో. ఎందుకంటే మాది పటాన్చెరు మండలం ఉండే, ఆమె సంగారెడ్డి రామచంద్ర.
చంద్రపూర్ మండలంలో ఉండే ఆమెకు మాకు ఎటువంటి లీడర్షిప్లు ఎక్కడ పరిచయాలు లేవు. అయినా మేము ఆమె ఏమో అనిపోయింది. మేము మా క్వశ్చన్ అంతా ఒకటే, మీరున్న ఒక కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మేము క్వశ్చన్, మీరు వచ్చి రెండేళ్ళ పబ్లిక్ ఏం చేసిర్రు? రెండేళ్ల కింద కళ్ళబొల్లి మాటలు చెప్పి బీఆర్ఎస్ పదేళ్ళ ప్రభుత్వాన్ని పడగొట్టి ఆగం పట్టించారు. ఆ రకంగా పబ్లిక్ క్వశ్చన్ చేస్తుంది, దానికి సమాధానం చెప్పండి. మీరు గెలిచే నాయకులు అయితే ఇంత తొందరపాటు అవసరం లేదు మీకు. పబ్లిక్ ఉన్నదే అడుగుతున్నారు, మీకు క్వశ్చన్ చేస్తున్నారు పబ్లిక్, దానికి సమాధానం చెప్పండి. ప్రజల అందరి నాయకులు రావచ్చు పోవచ్చు, కానీ పబ్లిక్ గుండెలో ఉండేది మా అంతిరెడ్డి గారు, మా బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మీరు మీరేదో వాగిపోయారని మేము వాగడానికి లేదు. మీరు ఇవాళ నిలబడిపోయిన గల్లీ గల్లీ సీసీ రోడ్లు మట్టి అంటకుండా తిరిగిపోయారుగా సిస్టర్. మీ ఆ సీసీ రోడ్లు ఏ పాలన అయినాయి, ఏ ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా చూసుకోండి. మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం టోటల్ రోడ్లు అయినాయి. రోడ్డు ఇండ్లు గులగొట్టే సంస్కృతి మీది. ఆ రోజు నందీశ్వర్ గౌడ్ గారు మీ పార్టీ నుంచి గెలిచి మా కాలనీలో ఇండ్లు గులగొట్టడానికి వచ్చిండు, ఇండ్లు గులగొట్టిండు ఆ రోజు. ఇప్పుడు మళ్ళీ అదే సంస్కృతి తీసుకొచ్చి రెండేళ్ల మీరు ఎంతమంది ఉసురు పోసుకురు, ఎన్ని బిల్డింగ్లు కట్టుకురు. మీరు పోసుకున్న ఉసురు నుంచి తెలంగాణ మొత్తం స్తంభించిపోయింది. పెట్టుబడి పెట్టోడు ఎవడు పెడతలేడు, మీ గవర్నమెంట్కి అప్పేవాడు ఇస్తాడు. గది చెప్పండి, అంతేగాని ఇంత మంచిగా డెవలప్మెంట్ అయినా ఒక వీకర్ సెక్షన్ కాలనీకి వచ్చి మీరు అవాకులు చవాకులు పలకడానికి లేదు మేడం. మీరు మీరు ఆడపడుచు, మా చెల్లెంతను మేము గౌరవిస్తున్నాం. ఇక్కడ మా పబ్లిక్ అనాలి, మీరు బాగలేరు, మీరు అది ఇదని. మా ప్రజలు మమ్మల్ని గుండెలో పెట్టుకుని చూసినప్పటికనే ఇరవై ఏళ్ళ కలయిక మాది, మా ప్రజలది. మేము ఎలాంటి వాళ్ళమో మా మా పబ్లిక్ తెలుసు సార్. మీరు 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 చెప్పే వచ్చి కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు మేడం. You are great. Me speech అందరు విన్నారు. మీ స్పీచ్ ఎంత మర్యాదగా ఉందో మీ విజ్ఞతగా ఇడిసబెడుతున్నాం. మీరు చదువుకున్న స్త్రీమూర్తి, మాకు మాకున్నట్టు విలువ ఏంటంటే స్త్రీలను గౌరవిస్తాం. మీరు ఏమన్నా మా స్త్రీలు ఎంతనో మీ మా మా కాలనీ ఆడపడుచు ఎంతనో మీరు ఆడపడుచు అంతే, కానీ మీకు తెలియక అంటారు. మా ఆడపడుచులు మమ్మల్ని గుండెలు పెట్టి చూసుకుంటారు. జై తెలంగాణ, జై అంతిరెడ్డి.
మీదకి వెళ్ళి మాకు మైపాల్ రెడ్డి పటేల్ ఇడికి తోలిచ్చిండు ఎమ్మెల్యే సాబు. ఎమ్మెల్యే సాబు తోలిస్తే అక్కడ నుంచి ఆయన తోలిచ్చిండు. ఆయన తోలిచ్చినాక మేము వచ్చి గుడిసెలు వేసుకొని ఉంటే ఈయన వచ్చి మాకు కాపాడిండు. కాపాడి ఈడు ఒక బోర్ వేసిండు. మనిషికి రెండు బిందెల నీళ్ళు ఇడికెళ్ళి మేము తీసుకుపోతుంటిమి. అప్పుడు వీళ్ళంతా రాలే, ఈ నాయకులంతా రాలేదు. వీళ్ళు వచ్చి ఏమో ఎట్లున్నారు ఏమున్నారు, పాముల్లా తేలుల్లా మేము పండుకున్నాం. ఆయన చూసిండు. ఒక్క ఫోన్ గింత పిల్ల కొట్టినా కానీ పటేల్ వచ్చి మాకు కాప కాపాడిండు. కాపాడలేదా ఆయన చేసేపటికే ఈ రోజు ఈడున్నాం. సచ్చినోళ్ళకు బతికినోళ్ళకు పెళ్లిళ్ళు, కళ్యాణం లక్ష్మి అన్ని ఆయన కేసీఆర్ వచ్చిన సంధి అయినాయి. మరి ఈయన వచ్చిన సంధి ఎవరికేమి ఇచ్చిండో చూపిమానుడు మాకు అంతే. ఆ ఇంతవరకు పింఛన్ లేదు, ఇంతవరకు రైతు బంధువులు పడతలేవు. ఏ పని అవుతున్నది మాకు? ఏ పనులు కూడా కరెక్ట్ కాకొచ్చినాయి. ఏ పని చేసినామని వచ్చి మాకు నిలదీయమని మా గరీబులకు పటేల్కు మాట్లాడొద్దని చెప్పండి.